బాన్సువాడ మున్సిపల్ పాలకవర్గం సోమవారం కొలువుదీరింది. ఇటీవల జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ స్పష్టమైన మెజారిటీ సాధించింది. ఈ మేరకు సోమవారం గెలిచిన అభ్యర్థులు కౌన్సిలర్లుగా ప్రమాణ స్వీకారం చేశారు. మొత్తం పంతొమ్మిది వార్డులకు గాను కాంగ్రెస్ పార్టీ పదకొండు స్థానాలు కైవసం చేసుకోగా, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు చెరో మూడు స్థానాలు గెలుచుకున్నాయి. అలాగే ఎంఐఎం పార్టీ ఒక స్థానం సాధించగా, ఒక స్వతంత్ర అభ్యర్థి విజయం సాధించారు. కాంగ్రెస్ పార్టీకి స్పష్టమైన మెజారిటీ రావడంతో మున్సిపల్ చైర్పర్సన్గా కాసుల విజయ బాలరాజ్, వైస్ చైర్పర్సన్గా రేష్మా బేగం ఎజాజ్ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా విజయం సాధించిన పన్నెండు కౌన్సిలర్లు ప్రమాణ స్వీకారం చేశారు.
బాన్సువాడ మున్సిపాలిటీ చైర్పర్సన్ మరియు వైస్ చైర్పర్సన్ యొక్క పరోక్ష ఎన్నికలు అనేవి ఈరోజు సిక్స్టీన్త్ ఫిబ్రవరి ట్వెల్వ్ థర్టీకి మనం కండక్ట్ చేసుకోవడం జరిగింది. ఇందులో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ తరపున కాసుల విజయ్ గారు చైర్పర్సన్గా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అలాగే same Indian National Congress party తరపునే రేష్మా బేగం గారు వైస్ చైర్పర్సన్గా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు.
సభ్యుల ప్రమాణ స్వీకారం.
సభ్యుల ప్రమాణ స్వీకారం కూడా పన్నెండు మంది సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. మిగిలిన వాళ్ళు తర్వాత ఒక డేట్ ఇచ్చి చేయడం జరుగుతుంది.